హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ హనుమాన్ జయంతి, అందరికీ శుభాకాంక్షలు అండి. హనుమాన్ జయంతి కాబట్టి ఇవాళ అన్నదానం చేయాలి అనుకున్నాను. ఒక ఇరవై మందికి ఇంట్లో వండి అన్నం ఇవాళ ఒక పేదవాళ్ళకి పంచ ఇవ్వాలనుకున్నా. కానీ ఇవాళ ఇంట్లో వండటానికి కుదరలేదు. అందువల్ల అన్నా క్యాంటీన్కి వెళ్ళేసి ఒక ఇరవై టికెట్లు అయితే తీసుకున్నానండి. ఇరవై మందికి భోజనాలు పెట్టించాలనేసి ఇరవై మందికి నేను దగ్గరుండి భోజనాలు పెట్టించానండి. ఇరవై టికెట్లు ఇచ్చేసి అక్కడ చాలామంది వచ్చారండి. ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా డబ్బులు ఇవ్వబోతున్నారు, డబ్బులు తీసుకోండి అమ్మా అనేసి. ఇవాళ డబ్బులు వద్దయ్యా, ఇవాళ హనుమాన్ జయంతి కాబట్టి నేను భోజనాలు పెట్టిస్తున్నాను, మీరందరూ కొంచెం బాగా తినండి కడుపు నిండా అని చెప్పేసి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కో టికెట్ ఇస్తూ వచ్చానండి. అందరూ చక్కగా తీసుకున్నారు. కానీ ఇక్కడ చూడండి, ఒక పెద్ద ఆయన వచ్చాడు, పెద్ద వయసు ఆయన పాపం. వచ్చేసి ముందు ఒక టికెట్ తీసుకున్నాడండి. ఒక టికెట్ తీసుకున్నాక మా భార్య బయట ఉంది, నాకు ఇంకో టికెట్ ఇవ్వు అని చెప్పేసి అడిగాడు. అందుకే రెండో టికెట్ కూడా ఇచ్చాను చూడండి. తను పాపము బయట భార్యను కూర్చోబెట్టి, పెద్ద వయసు ఆయన, ముసలాయన కదా, బయట భార్యను కూర్చోబెట్టి తను వచ్చాడనమాట. నాకు తినేసి నేను భోజనం తీసుకెళ్తానమ్మా ఆమెకి అనేసి. పాపం వాళ్ళు బయట నడవలేని పరిస్థితి అన్నమాట భార్య. అందువల్ల ఆయన వచ్చేసి అదిగోండి గిన్నె కూడా ప్లాస్టిక్ది తీసుకొచ్చుకున్నారండి. ప్లాస్టిక్ డబ్బా తీసుకొచ్చుకొని ప్లాస్టిక్ డబ్బాలో అన్నం పెట్టించుకుంటున్నారు. అన్నం పెట్టించుకొని అదిగోండి అక్కడ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసులో సాంబార్ వేయించుకొని కూరలు కూడా ఒక చిన్న గిన్నెలు తీసుకొచ్చుకున్నాడండి. సాంబారు, పప్పు అవి. అదిగో ఆ పెద్ద ఆయనేనండి, వెళ్తున్న పెద్ద ఆయనేను. ఆయనకి మేము ఇచ్చానండి చక్కగా. అదో ప్లాస్టిక్ బా డబ్బాలో అన్నం పెట్టించాను. అన్నం చక్కగా ప్లాస్టిక్ డబ్బా నిండా పెట్టారు. సాంబారు, పప్పు, ఒక కూర, పచ్చడి, అట్లాగే పెరుగు కూడా ఇచ్చారండి. చక్కగా తింటున్నారు. ఆయన రైతు అండి, పాపం పగులంతా ముఠా పనికి వెళ్ళేసి వచ్చి ఇప్పుడు భోంచేస్తున్నారు. అలాగే స్టూడెంట్ కూడా వస్తున్నారండి. చక్కగా అక్కడ షాపుల్లో పనులు చేసుకునే వాళ్ళు. సాయంత్రము అయ్యేసరికి నేను నిజానికైతే మధ్యాహ్నం భోజనం పెట్టాలనుకున్నానండి. మధ్యాహ్నం కుదరలేదు కాబట్టి ఆయనైతే చూడండి చిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తుంటేను. మేడం వీడియో తీస్తున్నారా అని చెప్పి అన్నాడు. పర్వాలేదయ్యా, కడుపు నిండా భోంచెయ్యి, వీడియో ఇబ్బంది ఉందని నవ్వుకుంటున్నాడు అనమాట. ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు ఫోటో తీస్తున్నానని చెప్పేసి. చక్కగా అందరికీ.